మా ఎమ్మెల్యే మీద ఏమేమో డబ్బులు అవి ఇవి చెప్పినాడు. అయ్యా, నీ పరిపాలన నీ తండ్రి కొడుకు చేసిన అవినీతి దౌర్జన్యము చూస్తే సర్వే నంబర్లే మార్చి మార్చేసి రైతులని భూములు గుంజుకుని చరిత్ర మీది. మా ఎమ్మెల్యేగా నిస్వార్థంగా మా ఎమ్మెల్యేగా నిస్వార్థంగా పనిచేస్తున్నాడు. ఎవరితో లాభం తీసుకోవడం లేదు. మా ఎమ్మెల్యే దయచేసి కూటమి నాయకులు కూడా ఏమో బీజేపీ ఎమ్మెల్యేగా ఏమన్నా విమర్శించలే, మనకి ఏం వచ్చింది అనుకుంటే అందరు కొద్దిగా ఎందుకు నడు వస్తారు. దయచేసి కూటమి ఎమ్మెల్యే, మా M L A, Telugu Desam M L A, Janasena M L A, B J P M L A, మా ఎమ్మెల్యే అనేదానికి ఏ ఒక్క పార్టీ వాళ్ళకి అర్హత లేదు. అన్ని పార్టీలకి వైసీపీ తప్ప మూడు పార్టీలకి మా ఎమ్మెల్యే. ఎవడే గారు మా ఎమ్మెల్యే విమర్శిస్తే వెంటనే ప్రెస్ మీటింగ్ పెట్టి ప్రెస్ మీటింగ్ పెట్టి మనం ఖండించాలా. మనం ఉండేది ఎందుకో ఇప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గర కూడా పంట అడుగుతాం, ఆయన విమర్శించాలా. ఎవరో చిల్లురోడు అంటాడు, ఆ చిల్లురోడు గురించి ఎమ్మెల్యే విమర్శిస్తే ఇల్లు ఉందో మన వాళ్ళు ఎందుకు కార్యకర్తలు. అట్లయితే జెండా పట్టుకొని ఉండండి. ఊరికైనా ఉంటారంటే ఉంటారు, లేదంటే కావాలి. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక దేశానికి పోతే తెలుగుదేశం వాడు, బీజేపీ వాడు అంటే మాకు ఇలువ లేదు. అప్పుడు స్వేచ్ఛగా ఈ రోజు వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ స్వేచ్ఛ మాకన్నా వాళ్ళకి ఎక్కువ పని చేస్తున్నారు. వాళ్ళే పని ఇంతవరకు కొనసాగుతున్నారు. ఇంత స్వేచ్ఛ ఈ కూటమి గవర్నమెంట్ మాకున్న, వైసీపీ గవర్నమెంట్ మనకున్న, తెలుగుదేశం బీజేపీ అంటే మా అంతరానితనము చూసేవాళ్ళు పోలీస్ ఆఫీసర్లు ఇక్కడే పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు, ఆ మరి సచివాలయ సిబ్బంది కూడా ఉన్నారు. వాళ్ళు ఏమేమి కుయుక్తులు చేశారో నా చేతిలో ఉన్నారు చరిత్రల. సాయి ప్రసాద్ రెడ్డి గారు మా ఎమ్మెల్యేని ఇంతకు ముందు ఇప్పుడు అన్నట్ల ఇంక నీ చరిత్ర బయటికి పెడతాను, నీ చరిత్ర కొడుతుంది, నీ చరిత్ర బయటికి పెడతాను. మా ఎమ్మెల్యే ఇంకోసారి మీరు ప్రెస్ మీటింగ్ లాగా డబ్బులు అడుగుతాడు, ఆడు తింటాడు, ఈడు తింటాడు అని చెప్తే అమాయక ప్రజలు కొంతమంది నమ్ముతారు. ఎందుకంటే మీ పార్టీ ఓ సిద్ధాంత పార్టీ కాదది. మీ పార్టీ పుట్టిండేదే నాకు ముఖ్యమంత్రి కావాలని పుట్టేదే. మీ పార్టీ పుట్టిండేది ఓ ముఖ్యమంత్రి కావాలా అనే సిద్ధాంతం పుట్టేది. అది ప్రజలకు సేవ చేయాలా, ప్రజలకు మంచి చేయాలా అనే పార్టీ కావాలి, ఓ సిద్ధాంతమైన పార్టీ కావాలి. మధ్యలో చేయాల, మధ్యలో పోతుంది అది. మీ దాని కాలము పోయే కాలం వచ్చేదా? కాబట్టి సాయిప్రసాద్ రెడ్డి తండ్రి కొడుకు చేసిన విషయాలు మీ అందరికీ తెలుసు. యా ఊర్లో ఏం చేశాడు నాకు భయం లేదు, సావో రేవో. కొంతమంది అంటే ఇంతకుముందు మీ గవర్నమెంట్ రాకుంటే ఎట్లా అట్లా ఇట్లా అంటే నా సాగు చదవను, మట్టసాగు ఉన్నా చచ్చిపోతాం. ఎవరి చేతనన్నా సస్తే వీరమరణం పొందుతాను. ఏ ఎవరికా పోతున్నా చచ్చిపోతున్నా, సారు తప్పు కదా, సారు తప్పులు. వేరే వాళ్ళ చేతిలో చచ్చిపోతే వీరమరణం పొందుతున్నా. నాకు ఎవరు భయం లేదు. దయచేసి మా ఎమ్మెల్యే గారిని, మా కూటమి నాయకుల్ని విమర్శించే అర్హత సాయిప్రసాద్ రెడ్డికి కొడుకు లేదు. దయచేసి ఇప్పటికైనా సాయిప్రసాద్ రెడ్డి గారు తెలుసుకో. తెలుసుకొని నీ దాంట్లో ఐదు పైసాలంతా లేదు మా ఐదు పైసాలంతా లేదు మా ఎమ్మెల్యే. నువ్వు చేసిన అవినీతి అన్యాయం లాగా వంద శాతం నువ్వు చేస్తే ఐదు పైసాలు కూడా లేడు మా ఎమ్మెల్యే పార్థసారథి గారు. అది గుర్తుంచుకో. మీరు కూడా మీ వైసీపీ నాయకులు కూడా తెలుసాలి, వైసీపీ నాయకులు కూడా తెలుసాలి. చేలు చేతులే మార్చేసినారు, సర్వే నంబర్ మార్చేసినారు. ఎవరు పట్టా ఇచ్చారంటే డిమాండ్ అనుకుంటారు, నిలిపియడము, ఈ సర్వే నంబర్ ఆరుంటాడు ఆరుంటాడు ఆగిము, ఇది కాదనడము నీ చరిత్రలో మాకు తెలుసు. దయచేసి మా జోలికి రావద్దు. మా జోలికి, మా ఎమ్మెల్యే జోలికి వస్తే మరి తర్వాత నీ గుర్తు పుట్టి క్లీన్గా మనం ఏం చేస్తామో అది మాకే తెలియదు. నానంటే ఎవరికి భయపడను. గవర్నమెంట్ ఉంది లేకపోయి, గవర్నమెంట్ ఉన్నప్పుడు అందరు కాలాలు ఎదిరేస్తారు. గవర్నమెంట్ లేకుండా ఒకటేనా ఉన్నప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడే అయ్యేది. ఎందుకంటే దయచేసి మీరు మా ఎమ్మెల్యే గారు అన్నప్పుడు ఎమ్మెల్యే సంతోష పెట్టాలని సంతోషపడాలని కాదు. ముగ్గురు నలుగురు మన వాళ్ళు చెప్పినాను ఆ రోజు, ఏమైనా నాకు వర్క్ ఉంది, నా వాట్సాప్ లో చూస్తే ఎమ్మెల్యే గారు ఢిల్లీలో ఉన్నాడు ఆ రోజు అది ఇచ్చినప్పుడు. కానీ ఇంత నిస్వార్థంగా పనిచేసే ఎమ్మెల్యేని మనం ఎక్కడా చూడలేదు. ఇట్లా ఎమ్మెల్యేని అందరితో కలిసి మన బీసీ ఎమ్మెల్యే ఏం లేదు, రెడ్లు రెడ్లు భుజం మీద చేస్తే మన బీసీలు ఐస్ అయిపోతారు. మన ఎమ్మెల్యే గారు ఎవరైనా కలుసుకున్నారు మీరు ఐస్ కారు. ఏగా రెడ్లు అంటే అంత ప్రేమ మీకు. దయచేసి మన బీసీ ఎమ్మెల్యేని మనం సహకరించి ఆదరించి ఎవరైనా విమర్శిస్తే కూడా మనం ఖండించాలా. మన ఎమ్మెల్యే తరఫున మన కూటమి తరఫున ఉండాలా. ఇవి మనం మనం కూట్లాడుకుంటుంటే మన ఓటు డైవర్ట్ అయిపోతారు. డైవర్ట్ వాడు ఇప్పుడు కాశ్మీర్ వైసీపీ వాడు వీళ్ళు ముగ్గురు కలిసారా ఈ కుమ్ములాట రేపు మానవ వస్తాం అధికారంలోనా అని కాసేరే వాళ్ళది కళాకారం, అది అది కళాకారం మిగిలిపోవాలి. అది దయచేసి మన ఓటు సీలు రాదు. కూటమికే పడాలా, కూటమి ఎమ్మెల్యే గెలిపించుకోవాలా. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకొని అందరూ అర్థం చేసుకొని నువ్వు వాటానికి కొంత సమస్య సార్ కూడా చెప్తున్నాను. అన్నా ఇంతకుముందు ఆర్డబ్ల్యూసి వాళ్ళు దీన్ని అంత మోసం చేసింది. మనకు ఆరేకాల కూడా స్కీమ్ ఇది. ఆరేకాలకే ఆరేకాల వరకు నేను మొత్తం పర్సెంట్ కూడా తీసుకుంటే ఈ రోజు వాళ్ళకి నీళ్ళు లేవు. మాకైతే ఇరవై రోజులకు ఒకసారి నీళ్ళు వస్తుంది, ముప్పై రోజులకు ఒకసారి నీళ్ళు వస్తుంది. మాకు ఏం చేయాలా? ఇప్పుడు కర్ణాటకలో వస్తుంది, మీనాక్షి గారు అందరూ పోతున్నాయి. మొత్తం రైతులు రెండు వేల మంది పోలీసులు మమ్మల్ని అంటే, పోలీసులు మమ్మల్ని అంటే కర్ణాటక రైతులు అన్ని పార్టీలు ఏకమైతే వాడు. కానీ అది అది ఏమో చేసారు అసలు. అది అది పప్పులు వేసి కాలం చేయకపోయింది, కాలం చేయకపోయారు. పోతుంది అంతా పోతే వస్తుంటే కట్టి పట్టుకొని మీనాక్షి అన్నా అత్తగారు వెళ్ళిపో వెళ్ళిపో అంటే పారిపోతుంది. అట్లా ఇప్పుడు మా గ్రామం మీద రైలు పోతారు. మా గ్రామం మీద రైలు పోతే మరి కాస్త పుస్తకం ఇప్పుడు కాస్త పుస్తకం మా గ్రామ నీటి సమస్య మాకు ఎక్కువ ఉంటుంది. అయినా కానీ మాకు ఇప్పుడు పది మంది పెట్టారు, పాకిస్తాన్ ఉగ్రవాదులు పెట్టినట్టు పెట్టారు ఆర్డబ్ల్యూసీ వాళ్ళు. ఆ మాకు దినం అంటే మాకేమో దినం ఐదు రోజులకి, ఆరు రోజులకి, ఎనిమిది రోజులకి ఆ చెప్పడం సార్ వచ్చాడు. అంటే రోజు నాడే దొరకలేదు, రోజు నాడే ఈ ఆర్డబ్ల్యూసీ వాడతారంటే తెలంగాణతో వాటర్ మంది తీసేయి, వాడు వాటర్ మంది తీసేయి, వాడంటే వాడు నోట్లకి నాకు తిరిగి వాడు వాడు యాభై అన్నాడు, వాడు చేరు వేయడానికి వాడు వ్యాపారం పడాలా, వాడు వ్యాపారం పడాడు. దయచేసి వాడు కూడా మొండోడు, మొండోడైనా ఎవరైనా ఏమన్నా ఇది వాడు వాడు తిప్పిపోయితే వాడు వాడు ఓపెన్ చేస్తారు. ఆ అది కూడా పోలీసు వారు కూడా వచ్చినారు. ఇంతకుముందు దళాలు వారు ఆ వాళ్ళు చేసినా వాడు ఓపెన్ చేయరాదు. మీ మీద కేసు పెడతారు, వాడు ఎమ్మడి ఇమ్మీడియట్ వాళ్ళు కేసు బుక్ చేయాలా, మరి మోటార్లు పెడతారు. ఆ బావి మోటార్ పెడతారు, నీ మోటార్లో శక్తి ఉన్నది, నువ్వు మోటార్ చేసుకుంటావు. శక్తి వాడేమి వాడు నిమిషాల కాడ మోటార్ పెట్టుకొని నాలుగు బొమ్మలు నింపుకుంటాడు. మో మోటార్ లేదంటే నేను దొరుకు. దయచేసి మోటార్లు కూడా పెట్టరాదు గ్రామంలో. అది ఫోటో కొట్టుకొని ఇస్తే ఫోటో కట్టుకొని ఇస్తే నాకు కంప్లైంట్ ఇచ్చి కాసి పోలీసు వారి ద్వారా అది కూడా కంట్రోల్ చేయవలసిన అవసరం ఉంది. దయచేసి మన గ్రామానికి ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మన ఎందుకంటే మొన్న మన అంతా మాట్లాడుతున్న పది రోజుల కిందట వాటర్ పాయింట్ ఓపెనింగ్ రోజు ఎమ్మెల్యే పంపిస్తాము, ఇంకా పెద్ద ఎత్తున చేయాలనుకునేటివే. ఆ రోజు అది ఇంకా నాలుగు రోజులు అవుతుందంట అది రానికి పెట్టుబాటు. మరి అనుకోకుండా నిన్న ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడడం జరిగిందట. ఇటు దానికి ఏమబ్బా తెలుసా ఏ తెలుసా అంటానండి. మరి పిఏ గారు అంతా చెప్పినారు. మన ఏదో మా చేత అయినంత వరకు మన అరేంజ్మెంట్ చేసి పద్దెనిమిది మనం దీంట్లోనే నిమగ్నమై మా ఎమ్మెల్యే గారు వస్తారని మన ఏదో కాస్త పూస మా శాతం ఖర్చు పెట్టి ఎమ్మెల్యే గారికి స్వాగతం అందరూ పలికినందుకు కూటమి సభ్యులకి, దుడంగి గ్రామ ప్రజలకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు.
Let's blow away it all. 부서진 꿈과 상처, 모든 것이 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개를 높이 들어. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous 모두 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Now we're breaking all the rules that don't need to become true. Paying a dip the made us 새로워 built up. 안 기다려 나는 different ass booze. Oh yeah, yeah, yeah. Ooh, ooh, ooh. Oh yeah, yeah, yeah. 새로운 바람이 불고 있어. Can you feel the brand new wind? 감춰진 나의 날개를 높이 들어 맘 깊이 파고든 너와 나의 mechanic. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous 모두 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Oh yeah, yeah, yeah. Ooh, ooh, ooh. Oh yeah, yeah, yeah.